Hi friends, welcome to my channel. Gagan rowdy చేతిలో ఉన్న తాళిని విసిరిపడేయడంతో అది వెళ్ళి భూమి మెడలో పడుతుంది. స్పృహలో లేకున్న భూమి దగ్గరికి వెళ్ళి గగన్ భూమి లే లే అని చెప్పి అంటూ ఉండగా అప్పటికే భూమి మెడలో ఉన్న తాళిని చూసి గగన్ షాక్ అయిపోతాడు. శరత్చంద్ర అలాగే కృష్ణప్రసాద్ అందరూ కూడా అక్కడికి వస్తారు. శారద కూడా చూసి షాక్ అయిపోతుంది. పౌర్ణమి నాడు గగన్ చేతి నుండి విసిరేసిన తాళి భూమి మెడలో పడడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి నిజంగా దేవుడి అంగీకారంతోనే గగన్ వేసిన తాళి భూమి మెడలో పడిందా? అసలేం జరిగింది తెలుసుకోవాలి అంటే వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. తాళిని పట్టుకొని రంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. ఏంట్రా బొట్టు పెట్టి మరీ చెప్పాలా ఏంటి మెడలో తాళి కట్టమని? కడతావా లేదా అనగానే కడుతున్నాను మేడం, కొంచెం సిగ్గుగా ఉంది, మొదటిసారి కదా, ఇంతవరకు నేను ఎవరి మెడలో తాళి కట్టలేదు మేడం అనగానే ఒక్కసారిగా గోరింటాకు పిన్ని అలాగే అపూర్వ షాక్ అయిపోతారు. ఏంటి ఒక్కసారి కాకపోతే ఇంకెన్నిసార్లు పెళ్లి చేసుకుంటావేంటి? నీకు ఒక్కసారి పెళ్ళి చేసుకోవడమే కష్టం అంటే ఎన్నోసార్లు తాళి కట్టలేదంట. ఇచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా ముందు దాని మెడలో తాళి కట్టు అనగానే కడుతున్నాను మేడం అని చెప్పేసి అడుగులు వేస్తూ ఉంటాడు శారద వైపు. శారద చేతులెత్తి ఏడ్చుకుంటూ గగ్గోలు పెడుతూ వేడుకుంటూ ఉంటుంది రంగాని. నన్నేమి చెయ్యొద్దు, నా మెడలో తాళి కట్టొద్దు, మీకు దండం పెడతాను అని ఈ విధంగా అంటూ ఉంటే అపూర్వతో గోరింటాకు పిన్ని ఈ విధంగా అంటూ ఉంటుంది. అమ్మాయి, ఆ శారదను చూస్తుంటే నాకెందుకో జాలిగా అనిపిస్తుంది, ఒక్కసారి ఆలోచించు. ఆల్రెడీ పెళ్ళయ్యి చెట్టంతా కొడుకు కూతురు ఉన్నారు, ఇప్పుడు దానికి పెళ్ళేంటమ్మాయి అనగానే ఆ రోజు చెట్టు కింద దానికి గుండె గీకిద్దామంటే ఆ రోజు ఆ గగన్గడు అడ్డుపడ్డాడు. ఇప్పుడు ఎవరు అడ్డు లేరు కదా, ఖచ్చితంగా దీని అంతు చూసే తీరతాను అని ఈ విధంగా అంటూ ఉంటే నేను ఏం పాపం చేశాను, అయినా ఆయన్ని కూడా అక్కడే ఉంచేసుకుంటున్నారు కదా, ఏ రోజు నా కోసం కానీ నా పిల్లల కోసం కానీ రమ్మని అడగలేదు. మేము ఉండగానే తనని బందీని చేసి అక్కడ ఆడుకుంటున్నా కూడా మీరు ఇక్కడికి వచ్చేయండి అని అనలేదు. ఎందుకు అంటే ఇందు నా బిడ్డే, బిందు కూడా నా బిడ్డే, చెర్రీ కూడా నా కొడుకే, అది కూడా నా కుటుంబమే అన్నట్టుగా బ్రతుకుతున్నాం తప్ప ఏ రోజు మీ మీద దుమ్మెత్తి పోయాలన్న ఆలోచన మాకు లేదు. అలాంటి మమ్మల్ని ఇలా మనశ్శాంతిగా బతకనివ్వకుండా ఎందుకు ఇలా చేస్తున్నావు అపూర్వ అని ఏడుస్తూ ఉంటుంది.
నువ్వు చెప్పే మాటల్ని వినడానికి నాకు ఇక్కడ ఓపిక లేదు, ముందు ఆ రంగా చేత తాళి కట్టించుకో అని ఈ విధంగా అంటూ ఉంటుంది అపూర్వ. వెంటనే గోరింటకు పిన్ని జాలిగా చూస్తూ ఉంటుంది. గగనిక ఆగమేఘాల మీద దూసుకుంటూ వస్తూ ఉంటాడు. జరిగినంత గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆ రౌడీ కొంచెంలో తప్పించుకున్నాడు, లేకపోతే వాడి అంతు చూసేవాడిని. నా మీద ఇంత కుట్ర చేసి నన్ను నా కుటుంబాన్ని ఇంత ఇబ్బంది పెట్టిన వాళ్ళను ఊరికే వదలను, ఇవాళ కాకపోతే రేపైనా దొరకడా, ఎక్కడికి పోతాడు అని నరేన్ గురించి ఆలోచిస్తూ కోపంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అయినా మా అమ్మను ఇంటికి తీసుకొని వెళ్ళడమే కదా నాకు కావాల్సింది. ఇందు వంశీల పెళ్ళి జరిగిపోయింది, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను అని ఏ విధంగా అనుకుంటూ బయలుదేరతాడు కదా. ఇక హాస్పిటల్లో చెర్రీతో కృష్ణప్రసాద్ ఈ విధంగా అంటూ ఉంటాడు. అయినా గగన్ తప్పు చేయలేదు, అయినా కూడా నింద వేశారు. ఆ నిందని భరించడమే ఇదనుకుంటే తన తల్లిని తన కళ్ళ ముందే చంపేస్తానని బెదిరించి లాక్కెళ్ళి గెస్ట్ హౌస్లో పడేస్తాడా ఆ శరత్చంద్ర అని ఈ విధంగా అంటూ ఉండగా, అన్నయ్య ఆ గగనే ఇదంతా చేశాడని అనుకొని ఉంటాడండి, లేకపోతే అన్నయ్య ఆ శారదను ఎందుకు కట్టిపడేస్తాడు చెప్పండి అని అమాయకంగా అడుగుతూ ఉంటుంది మీరా. మీరా నీకేమీ తెలీదు, నువ్వు సైలెంట్గా ఉండు అనగానే వెంటనే ఇందు కూడా, అవునమ్మా అన్నయ్య నిజంగా నా పెళ్ళి ఆపేవాడే అయితే మళ్ళీ వంశీని తీసుకొచ్చి నాకెందుకు పెళ్లి చేస్తాడమ్మా అని ఈ విధంగా ఇందు మాట్లాడుతూ ఉంటే ఇందు వాళ్ళ నాయనమ్మ అలాగే కృష్ణప్రసాద్ అందరూ కూడా గగన్ గురించి మంచిగా మాట్లాడుతున్న ఇందును చూసి సంతోషపడుతూ ఉంటారు. అవునానా అని అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ కూడా చాలా సంతోషపడుతూ ఇందు దగ్గరికి వెళ్ళి అమ్మ ఇందు అనగానే, నాన్న నా వల్ల మిమ్మల్ని తెలుసో తెలియకో ఎంతో బాధ పెట్టాను, నన్ను క్షమించండి, నేను ఏ రోజు కూడా కావాలని ఇదంతా చేయలేదు, మీరు మమ్మల్ని ఇబ్బంది పెడుతూ అటువైపు మొగ్గుతున్నారనే ఆలోచన నాలో వచ్చినప్పటి నుంచే ఇదంతా చేశాను తప్ప ఎప్పుడు కూడా మిమ్మల్ని బాధ పెట్టాలని చేయలేదు నాన్న అని ఈ విధంగా అంటూ ఉంటుంది కదా. అమ్మ ఇందు నువ్వేమీ బాధపడకు, నీకు నచ్చిన వంశీని తీసుకొచ్చి నీకు పెళ్లి చేశాడు కదా, మీరిద్దరూ సంతోషంగా ఉండడమే మాకు కావాల్సింది అని ఈ విధంగా అంటూ వంశీని అలాగే ఇందు ఇద్దరి చేతుల్ని కలిపి, వంశీ ఇందుని నువ్వే ఇక జాగ్రత్తగా చూసుకోవాలి అనగానే, తప్పకుండా మామయ్య మళ్ళొకసారి అడుగుతున్నాను, మీరు నన్ను క్షమించండి అనగానే, అయ్యో వంశీ నేను నిన్ను క్షమించడం ఏంటి, నువ్వు తప్పు తెలుసుకొని వచ్చి ఇందు మెడలో తాళి కట్టడమే ఇక నువ్వు గ్రేట్ అనే అనాలి అని ఈ విధంగా అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇకపోతే గగన్ అక్కడికి ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్తాడు కదా, భూకంపం అంతా బద్దలైనట్టు దద్దరిల్లినట్టు అంతా కూడా షేక్ అయినట్లు అనిపిస్తుంది అపూర్వకి. అప్పటికే ఈ విధంగా అంటూ ఉంటుంది శారద, నా కొడుకు గగన్ వస్తే నీ ప్రాణాలను తీసేస్తాడు అనగానే, నీ కొడుకు వచ్చేంత వరకు నువ్వు ఇలానే పెళ్లి చేసుకుండా కూర్చుంటావా ఏంటి? అప్పటికి నీ మెడలో తాళి పడిపోతుంది, అప్పుడు నీ కొడుకు వచ్చి మాత్రం ఏం చేస్తాడు అని ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటే అపూర్వ అనే మాటలకు శారద బాధపడుతూ ఉంటుంది. రౌడీలందరూ కూడా బయటకు పరిగెత్తుకు వెళ్ళి లోపలికి రాకుండా గగన్ని అడ్డుకుంటారు. గగన్ అందరినీ కూడా చితక్కొట్టేస్తాడు. ఏంటమ్మా ఎద్దుల్లాగా ఉన్న మనుషుల్ని చితక్కొడుతున్నవాడు మనం ఒక లెక్క ఏంటి అనగానే, పిన్ని నువ్వు కంగారు పడకు, నన్ను కంగారు పెట్టకు అని అనగానే, లేదమ్మాయి వాడి ఉత్సాహం జోరు చూస్తుంటే మన ఇద్దరిని చంపేసేలా ఉన్నాడు, మనకెందుకు వచ్చిన గోల వెళ్దాం పదా అని అనగానే, పిరికి పందలా పారిపోవడానికి నీకులా కాదు ఈ అపూర్వ అని ఈ విధంగా అంటూ ఉంటే, సరే అమ్మాయి నేను పారిపోతున్నాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి గోరింటకు పిన్ని వెళ్ళిపోతూ ఉంటుంది. పిన్ని పిన్ని అన్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇక వెంటనే శారద లోపలికి వచ్చిన గగన్ వైపు చూస్తూ ఉంటుంది. శారదను ఆ పరిస్థితిలో చూసి షాక్ అయిపోతాడు గగన్. రౌడీ రంగాన్ని కూడా వెళ్ళమనగానే రంగా కూడా ఎదురుగా వెళ్తాడు గగన్కి. గగన్ రంగా చెంప పగలగొట్టి గొంతు పట్టుకొని పక్కకు విసిరేసి మెడలో ఉన్న చేతిలో ఉన్న తాళిని విసిరేయడంతో అది వెళ్ళి కాస్త గోడకి గుద్దుకొని కింద పడిపోయిన భూమి మెడలో పడుతుంది. మరి నిజంగా గగన్ విసిరిన తాళి భూమి మెడలో పౌర్ణమి నాడు దేవుడి అంగీకారంతోనే ఆ తాళి చేరవలసిన చోటకు చేరిందా? మరి తన తల్లి శారదను బాధ పెట్టిన అవమానించిన అపూర్వ పరిస్థితి ఏంటి? ఈ విషయం తెలుసుకున్న శరత్చంద్ర అలాగే కృష్ణప్రసాద్, మీరా ఇంకా చెర్రీ అందరూ కూడా అపూర్వని అసహించుకోబోతున్నారా?